M news కు స్వాగతం. రామచంద్రాపురం నియోజకవర్గంలో YCP పార్టీకి భారీ షాక్ ఇచ్చారు ప్రజాప్రతినిధులు. కే గంగవరం మండలానికి చెందిన YCP పార్టీకి చెందిన పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు వైసీపీకి రాజీనామా చేశారు. వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ విధి విధానాలు నచ్చక తాము YCP పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు కే గంగవరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సర్పంచులు, ఎంపీటీసీలు తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. వైసీపీకి కష్టపడి పనిచేసే కార్యకర్తలను గుర్తించడం లేదంటూ వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ తమ పట్ల అవలంబిస్తున్న వైఖరి ఒంటెద్దు పోకడలను తట్టుకోలేకే తాము YCP పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు వెల్లడించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పిల్లి రాంబాబు, కుడుపూరు సర్పంచ్ అండి. నేను కే గంగవరం మండలం. నేను ఇప్పుడు వరకు వైసీ ఐదేళ్ళుగా YCP పార్టీలో కొనసాగుతున్నామండి. అయితే నాకు సర్పంచ్గా నేను ఈ గ్రామానికి ఏ అభివృద్ధి పనులు చేయలేకపోను. అలాగనే పార్టీ విధాల విధాలు కూడా మాకు ఏ గుర్తింపు ఇవ్వలేదు. అందుచేత మాకు మనశ్శాంతి సంధి మేము పార్టీకి వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేస్తున్నామండి. సార్ పార్టీ తరఫున ఐదేళ్ళుగా పనిచేస్తున్నాం కానీ ఇప్పటికి ఏ గుర్తింపు లేదు. అలాగే సూర్యప్రకాష్ గారు అయినటువంటి ఆయన ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మమ్మల్ని ఒకనాడు కూడా మమ్మల్ని అలా గుర్తించడం కూడా జరగలేదు అలానే. అందువల్ల మేము వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చే చేస్తున్నాం.
నా పేరు కోట రామకృష్ణ అండి. నేను తాళ్లపూడి ఎంపీటీసీనండి. నేను ఇంతవరకు నేను స్వతంత్ర అభ్యర్థిగా నాకు వైఎస్ఆర్ పార్టీ టికెట్ ఇవ్వకపోయినా నేను ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచానండి. ఆయన వైఎస్ఆర్లో జాయిన్ అవ్వనండి. వైఎస్ఆర్లో విధి విధానాలు అక్కడ పార్టీ మేము జాయిన్ అవ్వనా మమ్మల్ని చూడకుండా వాళ్ళు ఏదో చేస్తున్నారని దానివల్ల మాకు పార్టీ నచ్చక ఇంకండి. ఈ సూర్యప్రకాష్ గారు వచ్చిన తర్వాత కూడా మాకు విధానం బాగోలేదండి. ఆయన ఏదో పెద్ద పెద్దోళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్ళిపోతుంది తప్పండి, కనీసం ఎంపీటీసీ అని సర్పంచ్ అని గుర్తింపు కూడా లేదండి. అందుకనక మాకు ఆ పార్టీ నచ్చకండి ఇంకా పార్టీకి రాజీనామా చేస్తున్నామండి.
అందరికీ నమస్కారం. మాది కే గంగవరం మండలం కోయిగల బాగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ని. నేను ఐదు సంవత్సరాల కింద ఐదు సంవత్సరాల కింద నుంచి కూడా వైఎస్ఆర్సీపీలో ఉంటున్నాం. ఇక్కడ ఇన్ఛార్జ్ YCP ఇన్ఛార్జ్ అయినటువంటి సూర్యప్రకాష్ గారు విధి విధానాలు బాగోక పార్టీ పార్టీకి రాజీనామా చేయవలసి చేస్తున్నాం.
ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, మరి నేను గత పన్నెండు సంవత్సరాల నుండి పార్టీ ఆవిర్భావం నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ కార్యకర్తగా కొనసాగుతూ కార్య పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్గా పాల్గొంటూ ఒక కార్యకర్తగా కొనసాగుతున్నాను. మరి రెండు వేల నాలుగు ఎన్నికల్లో మాజీ మంత్రివర్యులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు గెలుపునకు ఈ మండలంలో క్రియాశీలక పాత్ర పోషించి ఆయన గెలుపుకి ఎంతో కృషి చేశాను. అలాగే మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా పిల్లి సూర్యప్రకాష్ గారికి ఎన్నికలు ఏడాది ముందు నుండి కూడా ఆయన్ని మా మండలంలో ప్రతి గడప గడపకి తిప్పుతూ పూర్తి బాధ్యతలు వహించి, పార్టీ బాధ్యతలు వహించి ఆయన గెలుపు కోసం కూడా ఎంతో కష్టపడ్డాను.
అటువంటి నన్ను ఆయన వీరిద్దరూ కూడా పార్టీలో నాకు సరైన గుర్తింపు ఇవ్వక నేను కొన్నాళ్ళుగా మనస్తాపంతో ఇంటి దగ్గరే ఉండడం, పార్టీ కార్యక్రమాలకు వెళ్ళకపోవడం జరిగింది. కానీ ఏ రోజు కూడా నువ్వు ఎందుకు రావట్లేదు, నువ్వు ఎందుకు పార్టీ కార్యక్రమాలు పాల్గొనట్లేదు అని కూడా ఎప్పుడు ఇక్కడ మా ఇన్ఛార్జ్ గారు అయినటువంటి పిల్లి సూర్యప్రకాష్ గారు ఏ ఏ రోజు కూడా నన్ను సంప్రదించడం కానీ, మిగిలిన తోటి కార్యకర్తలను కూడా అడగడం కానీ ఏ రోజు చేయలేదు. అందువల్ల గత ఏడాది నుంచి కూడా నేను అలాగే వేచి ఉన్నాను. ఏ రోజైనా పిలుపు వస్తుందని చూశాను, కానీ ఎంతవరకు పిలుపు రాలేదు. అందువల్ల కాబట్టి ఆ యొక్క సూర్యప్రకాష్ గారి యొక్క విధి విధానాలు, ఆయన అవలంబిస్తున్న పోకడలు మాకు నచ్చక ఈ రోజున నేను పార్టీ నుండి వైదొలుగుతున్నాను. నేనే కాదు, నాతోటి నా మిత్రులు కూడా ఈ రోజున పార్టీకి రాజీనామా చేస్తున్నారు. సర్పంచ్ కుడుపూరు నుంచి పిల్లి రాంబాబు సర్పంచ్ గారు, మరి గుడిగల్ల గ్రామం నుంచి పిల్లి దొరబాబు గారు, కోళ్ల గ్రామం నుంచి పిల్లి దుర్గాప్రసాద్ గారు ఎంపీటీసీ, అలాగే తాళ్లపూడి కొంపలో నుంచి మన కట్ట కోట రామకృష్ణ గారు ఎంపీటీసీ, వీరందరూ కూడా ఈ రోజున పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది. మరి ఇదే విధానం సూర్యప్రకాష్ గారు కొనసాగితే పార్టీలో ఇంకా కేడర్లు చాలామంది ఉన్నారు, బయటికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు దాన్ని పరిగణలో తీసుకుని దృష్టిలో పెట్టుకుని పార్టీని, పార్టీ కార్యకర్తల్ని కూడా మీరు గుర్తించి వారికి తగిన ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.